Hi friends, welcome to P V R AUDIOS. ఈరోజు మనం 5.1 Dolby DTS amplifier మనం మేకింగ్ చేసాము. దాని యొక్క డీటెయిల్స్ ఒకసారి చూద్దాము. అంతకంటే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది నా వీడియోల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏదైనా వీడియో పెడితే అది మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం జరుగుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. మనకు ఈ amplifier with full set speaker ప్యాకేజ్తో కలిపి మనకి Praveen గారు ఆర్డర్ ఇచ్చారు. ఆయన ఆర్డర్ మీద మనం ఈ యాంప్లిఫైయర్ని మనం మేకింగ్ చేయడం జరిగింది. ఇందులో మనం ఏమేం పార్ట్స్ వాడాము, ఏం స్పీకర్లు వాడాము, ఎలాంటి సబ్ ఊఫర్ వాడాము అన్నీ ఒకసారి మనం చూద్దాము. ముందుగా యాంప్లిఫైయర్ ఫ్రంట్ లుక్ చూడండి, ఫుల్ బ్లాక్ కలర్లో ఉంటుంది. చూడండి, ఫ్రంట్ డిస్ప్లే, బిగ్ డిస్ప్లే, ఫ్యూటెక్ వాడిది FT004G GLCD graphic display వాడడం జరిగింది. మరియు ఫ్యూటెక్ వారి రిమోట్ కిట్ వాడడం జరిగింది. ఇందులో చూడండి ఫ్రంట్ లుక్ ఎలా ఉన్నదనేది మనం బ్లూ కలర్ నాబ్లెట్స్కి వాడడం జరిగింది. ఒకసారి ఇంటర్నల్ పార్ట్స్ చూద్దాం. మనం ఈ నాబ్ లైట్స్ ఆన్ ఆఫ్ చేసుకోవడం కూడా మనం సెపరేట్గా ఒక స్విచ్ అనేది పెట్టడం జరిగింది. ఒకసారి చూడండి, మనం స్విచ్ బంద్ చేస్తే మనకి లైటింగ్ ఆగిపోతుంది. మళ్ళీ ఆన్ చేస్తే మనకు లైటింగ్ అనేది రావడం జరుగుతుంది. ఒకసారి ఇంటర్నల్ పార్ట్ చూద్దాం. ఇందులో ఫ్యూటెక్ వారిది రిమోట్ కిట్టు మరియు FT003 మనం డాల్బీ DTS decoder board మరియు సబ్ ఊఫర్ సెక్షన్ కోసం రవి మోనోఫెట్లు, మనం 5 ఛానల్స్ కోసం STK 402950 board వాడడం జరిగింది. మరియు స్పీకర్ ప్రొటెక్షన్ కోసం ఎక్స్ట్రీమ్ యాంప్ వారిది వాడడం జరిగింది.
కూలింగ్ పర్పస్ ఒక కూలింగ్ ఫ్యాను. ఫ్యాన్ నుంచి వచ్చే నాయిస్ని తగ్గించడం కోసం మనం ఒక బక్ కన్వర్టెడ్ బోర్డు వాడడం జరిగింది. రిమోట్ కిట్ కోసం మరియు FT003 decoder board కోసం మనం ఒక అడాప్టర్ వాడడం జరిగింది. మనం 24-0-24 6 యాంపర్ ట్రాన్స్ఫార్మరు మరియు దానికి సంబంధించినటువంటి పవర్ సెక్షను సార్ క్లియర్గా చూడొచ్చు. మన ఇంటర్నల్ పార్ట్స్ అనేది ఎలా వాడడం జరిగింది. సెట్ ఆన్లో ఉన్నది, ఎటువంటి నాయిస్ అనేది ఈ సెట్ నుంచి రావడం లేదు. వాయిస్ చాలా క్లియర్గా ఉంటుంది, ఒకసారి చూడండి. మనం దీనికోసం వాడినటువంటి Speaker package మనం సబ్ ఊఫర్ JBL sub woofer వాడడం జరిగింది, చూడొచ్చు. మరియు satellite speakers front left right, surround left right కోసం మనం జెడ్ AUDIOS 4 inches Speakers మరియు టొయోటోన్ ట్వీటరు వాడడం జరిగింది. అలాగే సెంటర్ ఛానల్ కోసం అవార్డు ఫుల్ రేంజ్ స్పీకర్లు వాడడం జరిగింది. చూడొచ్చు కంప్లీట్గా మనం ఈ Speaker package అనేది 4 ఇంచెస్ Speakers మరియు 12 ఇంచు JBL sub woofer మనం వాడడం జరిగింది. ఒకసారి మనం ఒక చిన్న వీడియో క్లిప్ చూద్దాం.
Craving, craving, craving for you నా పిల్లో పక్కన నావల్ నువ్వు.
మనకి ఈ సెట్ని Praveen గారు ఆర్డర్ చేశారు గోదావరి గారి నుంచి. సో ఇది కంప్లీట్ అయింది, ఇది ఆయనకు పంపించడం జరుగుతుంది. సో ఎవరికైనా యాంప్లిఫైయర్ కావాలన్నా, మొత్తం Full Package కావాలన్నా మనం మేకింగ్ చేస్తాము. అవి మనం నీట్గా ప్యాక్ చేసి కొరియర్లో పంపించడం జరుగుతుంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ఇవ్వచ్చు. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, అక్కడి నుంచి మీరు చూడొచ్చు.
ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబరు పెట్టడం జరుగుతుంది. మీరు ఆ నెంబర్ ద్వారా నన్ను కాంటాక్ట్ కావచ్చు. Okay, thank you very much. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి.